హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పుదీనా చట్నీ చాలా రకాలుగా చేసి తింటారు. ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ముద్దకు రెండు ముద్దలు అయితే తింటారనమాట. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనకు కావాల్సింది పుదీనా కదా. ఒక కట్ట అయితే పుదీనా తీసుకొని ఆకులన్నీ వలిచి పెట్టేసుకున్నాను. స్టవ్ అంటించేసి స్టవ్ మీద ఫ్యాన్ పెట్టేసి చిన్న కప్పుడు అయితే నువ్వులు తీసుకున్నాను. ఇవన్నీ దూరగా వేయించేసుకున్నాము. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందే కడిగి పెట్టుకున్న పుదీనా అంతా వేసేసుకున్నాము. కడిగి పెట్టుకోండి పుదీనా. ఇప్పుడు ఈ పుదీనాలో తేమ శాతం ఉంటుంది కదా, ఆ తేమ అంతా ఇంకిపోయేంత వరకు వేయించిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట పుదీనా అంతా. చూడండి ఇలాగ ఇది బాగా మగ్గిపోయింది కదా, ఇదంతా పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు చుంచేసి ఇలా వేసుకుంటే ఏగినప్పుడు వెగరవు అనమాట. నేనైతే కొన్ని ఎక్కువ వేసుకున్నాను, మీకు ఎక్కువ అనిపిస్తే కొద్దిగా తగ్గించుకొని వేసుకోవచ్చు మీ కారం తినేదాన్ని బట్టి. రెండు మీడియం సైజు టమోటాలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసేసి రెండు బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. బాగా వేయించుకొని పక్కకు పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న నువ్వులన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. అన్నీ కలిపి ఆడిస్తే బాగుండదు కాబట్టి సపరేట్ ఆడించుకొని ఇప్పుడు ఈ ఆడించుకునే దాంట్లోకే పచ్చిమిరప వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వేయించి పెట్టుకున్న పుదీనా, కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, వెల్లుల్లి వేసుకొని కొద్దిగా అట్లా ఆడించిన తర్వాత మళ్ళీ చింతపండు టమోటాలు వేయించుకున్నాం కదా, అది వేసేసి బాగా ఆడించుకున్నాము. ఇలాగా చూడండి బాగా ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. చట్నీ చాలా మెత్తగా ఏం అవసరం లేదు. ఇలా ఉంటే రైస్ లేకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్క పెట్టేసి దీనికి పోపు వేసుకున్నాము. స్టవ్ మీద చిన్న గరిటె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి చిటికెడంత ఇంగు వేసేసి పోపు వేసుకోవడమే. చూడండి కమ్మటి నువ్వులు పుదీనా చట్నీ రెడీ అయిపోయింది కదా. మీకు చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంటాయి కదా. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి, హెల్తీ రెసిపీ అనమాట. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.